Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. రెండో జతగా శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జతగా మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా పోటీలో ఉన్నాయి. రెండవ జతగా. మూడవ జత రెడీగా ఉండాలి వెంటనే. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం వారికి జత పోటీలో ఉన్నాయి. శ్రీ సాంబశివ పార్వతీదేవి ఆశీస్సులతో సిరిగిరి విజయలక్ష్మి గారు, దమ్మాలపాడు, ముప్పాల మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జతగా. మూడో జత రెడీగా ఉండాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా సిరిగిరి విజయలక్ష్మి గారు, దమ్మాలపాడు, ముప్పాల మండలం, గుంటూరు జిల్లా రెడీగా ఉండాలి. జత అయిపోయేసరికి జత వచ్చి గేట్ దగ్గర రెడీగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత రెడీగా ఉండాలి. Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జతగా ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. మొదటి రోజు నుంచి కూడా మన ఈ ప్రదర్శన కార్యక్రమాలన్నింటినీ కూడా I three media YouTube channel ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిర్వాహకులు I three media YouTube channel ద్వారా మన ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రదర్శనలన్నింటినీ కూడా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి మీ బంధువులకు, శ్రేయోభిలాషులకు అందరికి కూడా I three media YouTube channel ద్వారా లైవ్ ఇవ్వడం జరుగుతుంది. అందరు కూడా తెలియజేయాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
Vijayalakshmi Nandi breeding bull centre పది నిమిషములున్నది. సమయము పది నిమిషములున్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జతగా మూడో జత వారు బయలుదేరి రావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. శ్రీ సాంబశివ పార్వతీదేవి ఆశీస్సులతో శ్రీగిరి విజయలక్ష్మి గారు, దమ్మాలపాడు, ముప్పాళ్ళ మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తెల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిరిగిరి విజయలక్ష్మి గారు, దమ్మాలపాడు బయలుదేరి రావాలి. ఐదు నిమిషములున్నది. సమయము ఐదు నిమిషములున్నది. తీసుకురావాలి. సిరిగిరి విజయలక్ష్మి గారు, దమ్మాలపాడు బయలుదేరి రావాలి. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి నిమిషములున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం వారి జత పోటీలో ఉన్నాయి.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషం ఉన్నది. సిరిగిరి విజయలక్ష్మి గారు దమ్మాలపాడు తీసుకురావాలి. ప్రతి వారు కూడా త్వర త్వరగా రావాలి. మొత్తం పదమూడు జతలు. Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు నిమిషములున్నది. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఇటు చివరకు వచ్చి తిరిగి తొంభై అడుగుల దూరాన్ని లాగాలి. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి తొంభై అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి తొంభై అడుగుల దూరాన్ని లాగాలి. సదం తీసుకురావాలి. తిరిగి విజయలక్ష్మి గారు దమ్మాలపాడు రావాలి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది.
అన్నా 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 అన్నా.
తిరిగి తొంభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
సమయము పూర్తయినది. టాటా రావాలి, పాట పాయింట్లో పెట్టాలి.